హలో హాయ్ అండి అందరికీ. ఈ యూట్యూబ్ ఛానల్ ఏందో అసలు అర్థమై సావదు. మనం బాగా ఎఫర్ట్స్ పెట్టి తీసిన వీడియో ఏమో అసలు వ్యూసే రావు. ఏదో అదరాబదరగా తీసిన వీడియోకి అయితే బాగా వ్యూస్ వస్తాయి. అందులో నా ఛానల్ అయితే ఫస్ట్ ఉంటుంది. ఇది ఓన్లీ యూట్యూబ్ క్రియేటర్స్కి మాత్రమే తెలుస్తుంది ఆ స్ట్రెస్ ఏందో. ఈ మధ్య నా వీడియో చూసి బాగా బోర్ కొట్టేసి ఉంటుంది మీకు. ఎప్పుడు ఆ చిమ్మడం తోమడం అవే పెడుతున్నా. వాయిస్ ఓవర్ కూడా అస్సలు ఇవ్వట్లేదు షార్ట్ వీడియోకి. ఇంకా ఏమిస్తాను ఆ షార్ట్ వీడియోస్కి వాయిస్ ఓవర్? ఆ చిమ్మేదానికి ఇంత వేపాకు రాలింది, ఇన్ని బొచ్చెలు తోమాను అని ఏం చెప్తానని వాయిస్ ఓవర్ ఇవ్వడం లేదు. సాంగే సెట్ చేసి పెట్టేస్తున్నా. అయినా పర్లేదు, వీడియోస్ బాగానే రీచ్ వస్తుంది. అదే మరీ తగ్గిపోకుండా ఫస్ట్ ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి కామన్గా. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కాడ నుంచి అండి అయ్యే వ్యూస్ పెరగడం లేదు, తగ్గడం లేదు. 1K మాత్రం దాటుతున్నాయి. ఈ మధ్య పల్లెటూరుకి వచ్చాం కదా, ఆ వ్యూస్ అయితే కొంచెం అదే ఆ వీడియోకి వ్యూస్ అయితే బాగానే పోతున్నాయి. ఫస్ట్లో బాగా పోతున్నాయి. నా ఛానల్ అయితే ఈ మధ్య డిలీట్ అయిపోయి మళ్ళీ వచ్చేసింది. ఒక 10 డేస్ అయితే నా వీడియోస్ అనేది కనిపించలేదు. నా నేమ్ కూడా, ఛానల్ నేమ్ కూడా సెర్చ్ చేస్తే కనిపించలా. తర్వాత వెరిఫికేషన్ అయిపోయాకైతే నా ఛానల్ వచ్చింది. ఇది ఎవరికైనా డీటెయిల్ కావాలంటే కామెంట్ చేయండి, చెప్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది, నేను చేసిన మిస్టేక్ ఏందనేది. ఇది నేను చేసిన మిస్టేక్ కాదు, మా పాప చేసిన మిస్టేక్ వల్ల. ఇంకా నాదే ఉందిలే 90%. యూట్యూబ్తో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, రూల్స్ అన్నీ పాటించాలి. ఫస్ట్లో అయితే బాగా లైవ్ చేసా, తర్వాత అసలు లైవ్ అనేది ఆపేసి ఇంక ఇంట్రెస్ట్ పోయింది లైవ్ వల్ల. అయితే లైవ్ చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా అయితే పెరిగారు. 1K subscribers నాకు 2 మంత్స్లో అయితే, మిగతా 500 సబ్స్క్రైబర్స్ ఇంకా అవ్వలేదు. 4 మంత్స్ అవుతుంది. నాది 1.46K subscribers మాత్రమే ఉన్నారు. 1K ఏమో చక్క చక్క దాటిపోయింది. ఇంకా తర్వాత నుంచి మరీ స్లో అయిపోయింది. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇంక ఇదైతే నా మార్నింగ్ రొటీన్. ఫస్ట్ అయితే కసువు కొడతాను. అంటే ఈరోజు లేట్ అయిపోయింది బాగా లెగవడం, 6:30 అయింది. ఇంక ఫస్ట్ అయితే కసువు చిమ్మా, తర్వాత అయితే ఇంకా బట్టలు అయితే నానబెట్టుకుంటున్నా. ఇక్కడ మా పిల్లలకి స్నానాలు, మా స్నానాలకి అయితే నీళ్ళైతే రెడీ చేస్తున్నాం, అదే కాగబెట్టడం. ఇంకా ఆ బట్టలు నానేలేక ఆ నీళ్ళు కాగేలి గబగబా అంట్లు తోముదామని అయితే వచ్చాను. అంట్లు మాత్రం మాకు మాత్రం పడుతూనే ఉంటాయి, అందరికీ అంతే, పిల్లలు ఉంటే నాకేముంది. కానీ నేను వీడియో పెట్టా కానీ చూసుకోలేదు అసలుకి ఫేస్ వస్తుందా రావడం లేదా అనేసి, అసలు మిస్టేక్ జరిగిపోయింది. అంట్లు బట్టలు నానబెట్టే కాడ తోమాలి, కానీ పిల్లలు వస్తూ ఉంటారు బండల్లో రాళ్ళల్లో అని, ఇంక అందుకని ఈడేసుకొని తోముతున్నా. మామూలుగా బట్టలైనా అంట్లైనా అన్నీ అక్కడే బయటే తోముకుంటాం. ఇక్కడ కొంచెం గచ్చుంది కాబట్టి ఇక్కడైతే తోముతున్నా. అంటే నేను తోముతుంటే మా పిల్లవాడు ఇంకా నా చుట్టూనే తిరుగుతాడు మా బాబు. మీరు షార్ట్ వీడియోలో చూసుంటారు, మా బాబు నేను చిమ్ముతుంటే ఇంకా నా చుట్టూనే తిరుగుతాడు. అసలుకి నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. రాళ్ళు మట్టి మోకాళ్ళు దూకపోతే అసలు అలానే తిరుగుతాడు. ఇన్ని రోజులు టౌన్లో ఎంతో అపురూపంగా పెంచుకుంటే ఇక్కడికి మోకాలు కొట్టకపోతున్నాయి వాడికి. పాప మా బాబు ఇద్దరు అసలు మట్టిలో తెగ తిరిగి ఆడుకుంటున్నారు బాగా. నీటు ఉండే పిల్లలు మట్టి పిల్లలు అయిపోయారు ఇక్కడికి వచ్చాక. చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి పల్లెటూరులో అయితే అది వేరు. ఇన్నాళ్ళు టౌన్లో పెంచుకొని ఇప్పుడు పల్లెటూరులో మట్టిలో తిరుగుతుంటే బాధ అనిపిస్తుంది. నేనే నా చిన్నప్పుడు అసలు మట్టిలో తిరిగింది ఆడింది లేదు. నాకు ఇంకా 6 years 7 years ఉన్నప్పుడే ఒంగోలు వెళ్ళిపోయాం. మా అమ్మ నన్ను ఎంతో అపురూపంగా సున్నితంగా సుకుమారంగా పెంచుకుంటే నేనేమో నా పిల్లల్ని మట్టిలో వేసేస్తున్నా. నాకైతే ఆ విషయం ఒక్కటి బాధ అనిపిస్తుంది. ఇక్కడ పని అంత కష్టం అనిపించకపోయినా నాకు ఆ పిల్లలు మట్టిలో తిరుగుతుంటేనే బాధ అనిపిస్తుంది. ఇక్కడ అంతా ఓకే కానీ కొంచెం బట్టలు ఉతకడం కొంచెం కష్టమైంది. ఎందుకంటే ఒక 4 years నుంచి ఉతకడం లేదు కదా, ఎక్కువ వాషింగ్ మిషన్కి వేయడం. ఇక్కడికి వచ్చాక ఉతకడం కొంచెం అడ్జస్ట్ అయితే బాగానే ఉంటుంది ఏదైనా. నేను ఎప్పుడు పల్లెటూరులో ఉండి చేసిన దాన్ని కదా అసలుకి. వాటర్ చేంజ్ అవ్వడం వల్ల నేను మా పిల్లలు అయితే చేంజ్ అయిపోతూ ఉన్నాం. మా బావ మాత్రం అలానే ఉన్నాడు. తనకి ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి తను అట్రాక్ట్ చేసుకున్న ఈ వాటర్ తెలిసిన మనిషి అని. పెళ్ళయ్యాకైతే ఇంక అంతా మారిపోయింది, పెళ్ళి కాకముందే ఏదైనా. నేనైతే డిగ్రీ కంప్లీట్ చేశాను. ఇంకా బయటికి వెళ్ళి జాబ్ చేయలేమని యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసా. ఏదో కొంచెం బాగానే ఉంటుంది పర్లేదు యూట్యూబ్లో అని. కానీ వచ్చే వ్యూస్ సబ్స్క్రైబర్స్ చూస్తుంటే అసలుకి రోజు రోజుకి డల్ అయిపోతున్నా. ఎక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, అంటే ఎక్కడ మిస్టేక్ జరుగుతుందో. నా దరిద్రానికి మైక్ కూడా పనిచేయట్లేదు, నాయిస్ వస్తుంది కదా. మామూలుగా ఇస్తున్న వాయిస్ ఓవరు మైక్ కూడా పనిచేయడంలా. నాకు అనిపిస్తుంది చాలామంది యూట్యూబర్స్ మీద నేను మంచిగానే తీస్తున్న వీడియోలు, వాయిస్ ఓవర్ కూడా బాగానే ఇస్తున్నాను, ఎందుకు రావడం లేదని అసలు అర్థం కాదు. వాళ్ళు ఏం మాట్లాడరు, ఏదేదో మాట్లాడతారు, కానీ వ్యూస్ సబ్స్క్రైబర్స్ భలే పెరిగిపోతారు అందరికీ. కొన్ని పల్లెటూరు బ్లాగ్స్లో కూడా వాళ్ళు ఒక్క పనిదే పెడితేనే చాలా బాగా పోతాయి. నేను ఎన్ని పనులు చేసి వీడియో పెడతానో అయినా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ అంతగా రావడం లేదు. ఫస్ట్లో ఉన్న కాన్ఫిడెన్స్ అయితే ఇప్పుడైతే లేదు నాకు. అదే కాక ఇద్దరు పిల్లలతో అయితే సరిపోతుంది, అసలుకి ఎంత తీద్దామన్నా అవ్వడం లేదు. యూట్యూబ్లో అయితే కన్సిస్టెన్సీ ఉండాలి, అన్నీ బాగుంటాయి కానీ యూట్యూబ్ సక్సెస్ అవ్వదు.